ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే డెకరేషన్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి చూద్దాం, మీకు మొత్తం అయితే చూపిస్తాను రండి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి కొళాయి ఓపెనింగ్ నాడైతే మన వైజాగ్ నుంచి అయితే స్టీల్ ప్లాంట్ సాయిరాం భక్తులు అయితే వచ్చారు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మా పాడేరు లోకల్ నుంచి అయితే భక్తులు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. అలానే మనం చెప్పాను కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి సాయిరాం భక్తులు అయితే వచ్చారు. మళ్ళీ ఫ్రెండ్స్ చూడండి, అందరూ సాయిరాం భక్తులు అయితే వైట్ డ్రెస్ కోడ్తో అయితే ఎలా ఉన్నారు. మొత్తానికి అయితే ట్రెడిషనల్గా వచ్చారు అందరూ. అసలు భక్తులు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు, ఒక 1000 పైగా అయితే ఉన్నారు. మా పాడేరు లోకల్లోనైతే మా విలేజ్లో అయితే చాలా బాగా జరిపారని అందరూ చెప్తున్నారు. ఫ్రెండ్స్, మా ఊర్లో వాటర్ సమస్య ఉండడం వల్ల భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సేవ ట్రస్ట్ ద్వారా మా ఊరికి అయితే మొత్తానికైతే చూసుకున్నారు. ఒకసారి చూడండి, మొత్తం చూపిస్తున్నాను.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో శ్రీ సత్యసాయి ప్రేమామృత మంచినీటి పథకం, దబ్బపుట్టు గ్రామము, పాడేరు మండలం, శ్రీ సత్యసాయి సేవ సంస్థలు, అల్లూరి సీతారామరాజు జిల్లా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా ఊరి చుట్టుపక్కల విలేజ్ నుంచి అయితే సాయిరాం భక్తులు ఎంతమంది వచ్చారు. మొత్తానికైతే రోడ్ అయితే కాలేదు. ఫ్రెండ్స్ చూడండి, అందరూ వైట్ డ్రెస్తో చూడ చక్కనిగా కనిపిస్తున్నారు. అండ్ మా ఊర్లోనైతే కొంత డెకరేషన్ అయితే చేసాము చీరలతో అండ్ బిందెలతో. అదైతే ఇప్పుడైతే మీకు చూపిస్తాను, పదండి పోదాం వీడియోలో.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే డెకరేషన్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి చూద్దాం, మీకు మొత్తం అయితే చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మీకు ఫస్ట్ కుళాయిని అయితే చూపిస్తాను. కుళాయిలో ఓపెన్ అన్నాను కదా, అది ఇదైతే ఇదనమాట. గైస్, ఈ కుళాయి పేరు అయితే యమున నది అని పేరు పెట్టారు. ఇంకా చాలా నదుల పేర్లు అయితే ఇంకా చాలా కుళాయిలకి అయితే పెట్టారు. అది ఇంకా చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఈ కుళాయిని చూడండి, వాటర్ అయితే ఎలా వస్తుంది దగ్గరదా, చాలా ఎక్కువ వస్తుంది గైస్ చూడండి. ఇంకా ప్రతి కుళాయికి ఒక నది పేరు అయితే పెట్టారు. ప్రజెంట్ ఫ్రెండ్స్, ప్రతి కుళాయికి ఒక పేరు పెట్టారు అన్నాను కదా, ఈ కుళాయికి అయితే ఏ పేరు పెట్టారు ఇప్పుడైతే మీకు చూపిస్తాను దాన్ని. ఫ్రెండ్స్, ఈ కుళాయికి అయితే గంగా అని పేరు పెట్టారు. చూడండి ఒకసారి వాటర్ ఎలా వస్తుందో చూద్దాం. ఈ కుళాయి కూడాను చూడండి, ఈ కుళాయికి అయితే పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకా ఇంత ముందు చూపిన కుళాయి కూడా చాలా బాగా వస్తుంది వాటర్. గైస్, ఈ ట్యాంక్ నుంచి ప్రతి కుళాయికి అయితే వాటర్ అనేది అయితే వెళ్తుంది. ఇంకా చాలా కుళాయిలు ఉన్నాయి, చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకైతే కుళాయిలన్నీ చూపిస్తాను అన్నాను కదా, ఇదో కుళాయి అనమాట. ఈ కుళాయి పేరు అయితే సరస్వతి అని పెట్టారు. చూడండి గైస్, ఒకసారి వాటర్ అయితే ఎలా వస్తుందో మీకైతే చూపిస్తాను. ఓపెన్ చేయి బాబాయ్, పూర్తిగా ఓపెన్ చేసి. గైస్ చూడండి, వాటర్ అయితే ఎలా వస్తుందో పర్ఫెక్ట్ గా ప్రతి కుళాయికి అయితే ఇలానే వస్తుంది.
ఓకే, ఈ బ్యాక్ సైడ్ ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగుంది. చేయడానికి అయితే ఒక 1 వీక్ అయితే మాకైతే పట్టింది మా యూత్, ఈ దబ్బపుట్టు యూత్ కుర్రోళ్ళకి. ఒకసారి చూడండి, దాన్ని మొత్తం ఇంకా చాలా బాగుంది. ఇంకా చారీలు, ఇంకా చీరలు అయితే ఇంకా చెప్పలేము అసలు ఎన్ని ఉన్నాయో కూడా మేమైతే ఇప్పుడు దాకా కూడా లెక్కేసుకోలేదు. ఇంకా చాలా ఉన్నాయి డెకరేషన్. అది మొత్తం చూపించాలంటే ఇంకా ఒక వీడియో ఒక 30 మినిట్స్ పట్టుద్ది మనకు అంతే. ఇది ఒక కుళాయి అనమాట. ఈ కుళాయి పేరు వచ్చేసి చిత్రావతి అని పెట్టారు. ఒకసారి కింద చూడండి అసలు ఏమని రాస్తున్నారు. ప్రార్థించే చేతుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. చూడండి ఎంత బాగా రాశారు. ఒకసారి ఈ కుళాయి కూడా అసలు వాటర్ అయితే ఎలా వస్తుందో అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా చాలా ఫ్రెండ్స్ డెకరేషన్ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి సుమారుగా ఒక హాఫ్ కేఎం దాకా ఉంటది. చూపిస్తుందా. ఇదైతే లాస్ట్ కుళాయి చూపిస్తాను అండి. ఇందులో అయితే పేరు అయితే ఏది పెట్టారంటే గోదావరి అని పెట్టారు. ఒకసారి వాటర్ అయితే ఎలా వస్తుందో ఈ కుళాయిలో కూడా చూపిస్తాను. ఓపెన్ చేయి బ్రో. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి వాటర్ అయితే ఇంకా ఎలా వస్తుందో, పర్ఫెక్ట్ గా వస్తుంది. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా భక్తులు అయితే చూడండి గైస్ ఎంతమంది వచ్చారు ఒకసారి.
సాయిరామ్, సాయిరామ్, శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, పాడేరు, గిరిజన జిల్లా భక్తులమైన మేము ఈ క్షణం నుంచి గిలికలు, మట్టికల్లు, నాటుసారా, చుట్టలు, బీడీలు, ఖైనీలు, బీర్లు, బ్రాందీలు, లాంటి అన్ని చెడు అలవాట్లు మానేసి మా గ్రామాల్లో ప్రతిరోజు బాబావారి వెంటనే మీరు చాలా మంచి పని చేస్తారు బాబు.
ఫ్రెండ్స్
ఇక్కడ నుంచి 30 కిలోమీటర్లు అయితే తుమ్మకోట అనే ఊరు వస్తుంది. అక్కడ మీరు బండి ఆపి 18 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే గాలిపాడు, సందుపర్తి, బోర్సవలస మూడు గ్రామాలు వస్తాయి బాబు.
గైస్ చూడండి, ఈ డెకరేషన్ అయితే మా ఊరు ఎంట్రింగ్లో అయితే ఉండింది. చూడండి, మొత్తం బిందెలతో అయితే తయారు చేసాము. మా ఊరి పెద్దలు అండ్ మా ఫ్రెండ్స్ అనమాట. వన్ డే అయితే పట్టింది మొత్తానికి. డెకరేషన్ అయితే చాలా బాగుందని నాకైతే అనిపిస్తుంది. ఒకసారి మీకు ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ సాయిరాం భక్తులు వచ్చిన వాళ్ళందరికీ అయితే మా ఊరిలో అయితే భోజనం అనేది ప్రిపేర్ చేశారు. ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా మంచినీటి సమస్యలు ఉంటే మీ ఊరి పేరు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీకు తెలిసిన మంచినీటి సమస్యలు ఉన్న విలేజ్ పీపుల్స్కి అయితే ఈ వీడియో చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. And thank you all.